ఇదిగోండి గోరుచిక్కుడుకాయ ముక్కలు కోసానండి. చక్కగా కరివేపాకు, కాస్త పచ్చిమిరపకాయలు, కాస్త ఉల్లిపాయలు, కాస్తంత జీలకర్ర, వెల్లిపాయ మెత్తగా దంచుకుని రెడీగా ఉంచుకున్నానండి. బాండి పెట్టేసేసి వెల్లిపాయ జీలకర్ర వేసేసుకున్నానండి. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాం. పచ్చిమిర్చి కరివేపాకు కలిపి వేస్తానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాను. చక్కగా కరివేపాకు, జీలకర్ర, వెల్లిపాయలు మొత్తంగా మంచిగా చక్కగా చిన్న మంట మీద వేగనిచ్చుకుందామండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయ మొత్తం చక్కగా మంచిగా చక్కగా సన్న మంట మీద వేగింది కదండి. ఇప్పుడు మనం గోరుచిక్కుళ్ళు వేసేసుకుందాం. కొద్ది చిక్కుళ్ళు ముదిరిని గోరుచిక్కుళ్ళు, కాకపోతే మనం వాటర్లో కడిగాం కాబట్టి కొంచెం వాటర్ ఉంటుంది. సన్న మంట మీద చక్కగా ప్లేట్ బోర్లు ఇచ్చేసుకుందాం. ఆయిల్ మీద చక్కగా మగ్గుతాయండి. ముక్కలు పొయ్యి మీద వేసుకున్నా కదండి. ఇదిగోండి కొద్ది పసుపు, తగ్గంత సాల్ట్ వేసుకున్నాం అనుకోండి. చక్కగా ఆవిరికి కొంచెం ఉప్పు పసుపు చక్క ముక్కలు బట్టి చక్క మంచిగా పుల్ల పుల్లగా ముక్కలు, సారీ అండి, పప్పుగా ఉంటాయండి. ఒక పావు గంట సేపు మనం దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా చిన్న మంట మీద మగ్గనిచ్చుకుందాము. ఇదిగోండి కూర ఇంకా మగ్గలేదు, సిమ్లో పెట్టి ఉంచాం కదండి. చిన్నగా మగ్గుతూ ఉందండి. కొద్దిగా సన్న మంట మీద చక్కగా మగ్గనిచ్చుకుందామండి. కొంచెం లేట్ పడుద్ది కాకపోతే ఆవిరి పెట్టలేదండి ఈరోజు. మూత బోర్లు చేసి అట్లా ఈ విధంగానే వండేసుకుంటున్నానండి. కూర చక్కగా మగ్గిందండి. కొంచెం వేసాను వేయలేదు అన్నట్టు కొత్త కారం కొంచెం వేసుకుంటున్నానండి, ఎర్రకారం. చక్కగా నేను చేసే విధానం మీకు నచ్చిందా అండి? నేనైతే కూర ఈ విధంగా వండేసుకుంటానండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.